Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ టాప్ రేట్లు అంటే మార్కెట్కి ఒకటి లేదా రెండు ఐటాలు మాత్రమే పడతాయినా ప్రతి రైతుకు పడే టాప్ రేట్లు కాదు ఇవి, మీరు గమనించగలరు. ముందుగా పాలకోడ్లో పదహైదు కేజీల బాక్సు నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. Palacode fifteen K G box one eighty rupees. Kalikiri పదహైదు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు. Kalikiri fifteen K G box one seventy rupees. Hosur ఇరవై ఐదు కేజీల బాక్సు నాలుగు వందలు. Hosur twenty five K G box four hundred rupees. Madanapalle ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల యాభై రూపాయలు. Madanapalle twenty five K G box three fifty rupees. Kolar పదహైదు కేజీల బాక్సు రెండు వందల డెబ్బై రూపాయలు. Kolar fifteen K G box two seventy rupees. Kalakada పదహైదు కేజీల బాక్సు రెండు వందలు. Kalakada fifteen K G box two hundred. V Kota పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు. V Kota fifteen K G box one sixty rupees. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు రెండు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. నూరు రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు. Chintamani two sixty rupees top rate, hundred rupees to two twenty rupees average. Vaddipalli పదహైదు కేజీల బాక్సు రెండు వందలు. Vaddipalli fifteen K G box two hundred rupees. Chikballapur పదహైదు కేజీల బాక్సు నూట ఎనభై రూపాయలు. Chikballapur fifteen K G box one eighty rupees. Punganur పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. Punganur fifteen K G box one forty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.